ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటే ఈ సంకేతాలు, ఈ సూచనలు కనిపిస్తాయి. ఈ సూచనలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉందని, మీ ఇంట్లో నివసిస్తుందని, మీ ఇంట్లో తిరుగుతూ ఉందని అర్థం చేసుకోవచ్చు. లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతూ ఉందా? మన ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టయితే ఆ విషయాన్ని మనకు ఎలా తెలుస్తుంది? అలాగే కాకుండా చాలామందికి కూడా సందేహం వస్తుందన్నమాట. అలాంటి సందేహం అవసరం లేదు. ఏమీ అవసరం లేకుండా మనం లక్ష్మీదేవి మన ఇంట్లో ఎలా తిరుగుతుందో మనం తెలుసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. అప్పుడప్పుడు అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తిరుగుతూ ఉంటుందన్నమాట. అందుకే మన పెద్దవారు పూర్వ రోజుల్లో అమ్మవారు తిరిగే సమయం అని చెప్పుకునేవారు. కానీ ఈ రోజుల్లో అమ్మవారు తిరుగుతున్నారు అంటే ఎవ్వరూ నమ్మటం లేదు. అసలు అమ్మవారు ఇంట్లో తిరుగుతున్నారని గ్రహించే శక్తి కూడా ఎవరికీ ఉండటం లేదు. యోగాలకు, సిద్ధ పురుషులకు మాత్రమే అమ్మవారు ఇంట్లో తిరుగుతున్నారని సులభంగా వారు తెలుసుకోవచ్చు. కానీ సాధారణ మానవులు ఆ విషయాన్ని పసిగట్టలేరు. ఎందుకంటే సాధారణ మానవులకు అజ్ఞాన శక్తి ఉండదు. కానీ అమ్మవారికి అంటే అమ్మవారు అనగా లక్ష్మీదేవి మన ఇంట్లో తిరుగుతున్నట్టయితే కొన్ని సూచనలు కనిపిస్తూ ఉంటాయి. సాధారణ మానవులు ఈ సూచనల ద్వారా వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉందని పసిగట్టుకోవచ్చు. అందరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని, అమ్మవారు తమ ఇంట్లో తిరుగుతూ ఉండాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహం ఖచ్చితంగా కలగాలి. అలాగే కాకుండా లక్ష్మీదేవి సకల సంపదలకు ఆదిదేవత. ఆ తల్లి మన ఇంట్లో ఉంటే చాలు, అన్నీ లభిస్తాయి అంటారు మన పెద్దలు. ఇక్కడ సంపాదన అంటే బంగారం, నిధి, డబ్బు, భవనాలే కాదండి. భౌతిక సంపాదన అంటే ఆత్మవిశ్వాసమైనది. నిజానికి లక్ష్మీదేవి అనుగ్రహించే అంటే ఆధ్యాయిక సంపాదన అది తరిగిపోనిదనమాట. కష్ట సమయాలలో ధైర్యాన్ని ఇచ్చే అలాంటి సంపాదన కష్టాల నుంచి తప్పించుకోకు అంటే తప్పించుకోవటానికి ఆ కష్టాలు ఎదుర్కొనేంత బలాన్ని ఇస్తుందన్నమాట. లక్ష్మీదేవి ప్రసన్నం లేకుండా విష్ణుమూర్తి భక్తులకు అందుబాటులో ఉండడు. సాధారణంగా లక్ష్మీదేవి అంటే మనకు లక్ష్మీదేవి ద్వారానే విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పొందవచ్చు. అందుకే మనం ఏంటంటేనండి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని మనం కోరుకుంటూ ఉంటాము. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలి, మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోవాలి, మన ఇంట్లో తిరగాలి, ఇలాంటివన్నీ కూడా మనం కోరుకుంటూ ఉంటామన్నమాట. అలాగే కాకుండా మన ఇంట్లో తిరిగే కొన్ని విషయాల గురించి, కొన్ని సూచనల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మనం ఏంటంటే మొదటి సూచన అనమాట. మొదటి సూచన తెలుసుకునే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి ఒకవేళ మీ ఇంట్లో తిరుగుతుందనుకోండి, ఈ సిమ్టమ్స్ మీ ఇంట్లో కనిపిస్తాయి. మీరు ఖచ్చితంగా అంటే ఇవి చూస్తే కనుక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. మొదటిది వచ్చేసి ఏంటంటే కనుకనండి, మొదటి సూచన ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సర్వసాధారణంగా అందరి ఇళ్ళలో జరుగుతూ ఉంటుంది. అంటే కొంతమంది ఇళ్ళలో మ్యాక్సిమం ప్రతిరోజు వారు చూడగలుగుతారు, కానీ వారి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని వారు పసిగట్టలేరనమాట. అదేంటంటేనండి, ఇంట్లో సువాసనలు వెదజల్లుతూ ఉంటాయన్నమాట. అలా కనుక వెదజల్లుతూ ఉన్నట్టయితే అర్థం చేసుకోవాలి, మన ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతుందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే కాకుండా మనం ఇల్లు వదిలి ఒక వారం రోజులు ఊరు వెళ్ళామనుకోండి, ఊరు వెళ్ళొచ్చి తలుపులు తీయగానే ఏంటంటే ఇంట్లో నుంచి మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. అంటే మంచి వాసన అంటే అగరబత్తులు అంటే అగరబత్తుల వాసన కానీ, గంధం వాసన కానీ, పువ్వుల వాసన కానీ, సాంబ్రాణి వాసన కానీ, పువ్వుల వాసన కానీ ఈ విధంగా కనుక వస్తున్నట్టయితే అమ్మవారు మీ ఇంట్లో తిరుగుతున్నారని మీరు అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో తిరగాలని అంటే తిరుగుతున్నారని అర్థం చేసుకోవచ్చు అనమాట. అమ్మవారు ఇంట్లో తిరిగే అంటే తిరగాలంటే కనుక ఈ మంచి సిమ్టమ్స్ అనేవి మనకు కనిపిస్తాయి. మనం వారం రోజులు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక రెండు గంటలు మనం ఆ రోజు పూజ చేయలేదనుకోండి, తలుపులు మూసుకొని బయటికి వెళ్ళి మనం మళ్ళీ వచ్చామనుకోండి, ఇంట్లో నుంచి అగరబత్తుల వాసన వస్తూ ఉంటుందన్నమాట. మంచి వాసన వస్తూ ఉంటుంది. అయ్యో ఏంటి ఈరోజు ఇలా వాసన వస్తుందని కొంతమంది ఆశ్చర్యపోతూ ఉంటారు. కానీ మనం లేనప్పుడు మన ఇంట్లో లక్ష్మీదేవి ప్రతి మూల తిరుగుతుంది, ప్రతి గది కూడా చూస్తుంది, ప్రతి గదిలో కూడా అమ్మవారి యొక్క అంటే వాసన అనేది ఉంటూ ఉంటుంది. అలా మనం అర్థం చేసుకోవాలన్నమాట. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉందని మనకు ఈ సిమ్టమ్స్ ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఎవరు లేనప్పుడు మాత్రమే లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అందరూ ఉన్నప్పుడు కూడా ఇలాంటి సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు ఏంటంటే మనము పసిగట్టుకోవాలన్నమాట. అరే లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఇలాంటి సువాసన వస్తుందని మనం అర్థం చేసుకోవాలి. కానీ కొంతమందికి అంత గ్రహించుకునేంత శక్తి ఉండదు కదండి. కాబట్టి ఏంటంటే ఇలాంటి సిమ్టమ్స్ని మీరు గ్రహించుకోండి. ఇలా కనుక మీ ఇంట్లో జరుగుతుందనుకోండి, ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోని మీరు భావించుకోవాలన్నమాట. ఇలా చాలామందికి అదృష్టం ఉండదు, కొంతమందికి మాత్రమే ఉంటుంది. కొంతమంది ఇళ్ళల్లో మాత్రమే లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుందన్నమాట. ఇక రెండో సూచన విషయానికి వచ్చినట్టయితే ఏమిటంటే గనక కోయల లేదా ఉడత మీ ఇంటి దగ్గరికి వచ్చి ప్రతిరోజు ఉదయం కోయల కానీ ఉడత కానీ అంటే వస్తూ ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అంటే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని అర్థం, మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. అలాగే కాకుండా మనం ఇలా అర్థం చేసుకోవాలి. కోయిల వసంతకాలంలోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. మిగిలిన రోజుల్లో అంతగా కనిపించదు. అరుపు కూడా కానీ మనకు అంటే కొంతమందికి వినిపించదు, కొన్ని ఇండ్ల దగ్గరకు అసలు కూడా రాదు. ప్రతిరోజు కోయల వచ్చి అరుస్తూ ఉందంటే మనం ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంటికి రాబోతుంది, మన ఇంట్లో ప్రవేశించబోతుంది, మన ఇంట్లో ఉంది అని మనం ఇలాంటి సిమ్టమ్స్ని మనం అర్థం చేసుకోవాలి. నెగిటివ్గా ఆలోచించకూడదు, పాజిటివ్గా ఆలోచించాలి. లేవగానే ఇంట్లో వారికి కోయిల కనిపిస్తుంది. ఏ ఇంట్లో అయితే అంటే లక్ష్మీదేవి తిరుగుతుందో ఆ ఇంటి దగ్గరికే ఇలా కోయిల కోయిలలు వస్తాయి. అంటే ఒక్కసారి కాదండి, ప్రతిరోజు ఇలా ఉదయం పూట మీ ఇంటికి కోయిల రావటం అని అర్థం చేసుకోవాలన్నమాట. ఇక ఉడత కూడా అండి, మనకేంటంటే ఇలాగే కొంతమంది ఇళ్ళ దగ్గరకు ప్రతిరోజు వస్తూ ఉంటుందన్నమాట. వచ్చినప్పుడు కిచకిచ్ అని శబ్దం చేస్తుంది. ఆ ఇంట్లోని వారికి లేవగానే ఉడత కనిపిస్తుంది. ఇలా కోయిల ఉడత మనకు కనిపించినట్టయితే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంది, మన ఇంటికి లక్ష్మీదేవి వచ్చింది, మన ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది అని సిమ్టమ్స్ అనేవి ఇలా తెలియజేస్తాయన్నమాట. లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతు తిరుగుతున్నప్పుడు మనకు కనిపించే మూడవ సూచన ఏమిటంటే గనక దీపం అండి ఒకేసారి కాంతివంతంగా వెలగటం. మన ఇంట్లో కొన్నిసార్లు దీపారాధన చేసేటప్పుడు ఎలాంటి గాలి లేకుండా కూడా దీపము ఒకేసారి కాంతివంతంగా వెలుగుతూ ఉంటుందన్నమాట. లేదా అంటే ఒత్తులు కదులుతూ ఉంటాయి. ఇలా జరిగితే ఆ అమ్మవారు అక్కడికి వచ్చి వెళ్ళారని, మీ దీపారాధనను స్వీకరించారని మనం అర్థం చేసుకోవాలి. అలాగే కాకుండా ఏంటంటే ఇలాంటి సూచనలు కనిపిస్తాయన్నమాట. అలాగే పూజ గదిలో పదే పదే లక్ష్మీదేవి ఫోటో లేదా అమ్మవారి ఫోటో పక్కకు పక్కకు అంటే వరగటం జరుగుతుందన్నమాట. అది కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుందని తెలిపే సంకేతం అన్నమాట. అమ్మవారు ఇంట్లో తిరుగుతున్నప్పుడు ఇలా ఫోటోలు పక్కకు జరగటం లేదా ఒరగటం వంటివి జరుగుతూ ఉంటాయి. అలా పక్కకు జరగటం ఒరగటం జరిగినట్టయితే మీ ఇంట్లో యథాస్థానములో అంటే పెట్టేయండి. ఇలా జరిగితే అమ్మవారు వచ్చి వెళ్ళారని గుర్తుంచుకోండి. అలా అమ్మవారు ఇంట్లో ఉండి స్థిర నివాసం చెయ్యాలనుకుంటే అంటే సమాచారం ఇస్తుందని మనం అర్థం చేసుకోవాలి. గొప్ప అదృష్టం ఉండాలండి. అదృష్టం ఉన్నవారికి మాత్రమే ఈ యొక్క సూచనలు కనిపిస్తూ ఉంటాయి. మరొక సూచన ఏమిటంటే కనుక ఇంట్లో అంటే మన మన ఫ్యాను అన్నీ కూడా ఏంటంటే ఆఫ్ చేసిన తిరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. అలా కనుక కనిపించినట్టయితే ఎలాంటి గాలి లేకుండా మన ఇంట్లో ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం, అయ్యో ఏంటి ఇలా జరుగుతుందని మనం భయపడిపోతూ ఉంటాం కదండి. అలా భయపడాల్సిన పని లేదు. లక్ష్మీదేవి కనుక మన ఇంట్లోకి అంటే వచ్చి తిరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే లక్ష్మీదేవి నాట్యం ఆడుతూ ఉంటుంది ఇంట్లో అని చెప్తూ ఉంటారు కదా. అలా కనుక చేసినప్పుడు ఫ్యాన్ ఊగుతూ ఉంటుందన్నమాట. అలా ఊగినప్పుడు ఆ రెక్కలు తిరిగినప్పుడు మనం ఏంటంటే ఓ బయట నుంచి గాలి వచ్చింది కాబట్టి ఫ్యాన్ తిరుగుతుందని అర్థం చేసుకుంటాం. కానీ అలా కాదండి. శాస్త్రం ఏం చెబుతుందంటే గుర్తుపెట్టుకోండి, అలా ఫ్యాన్ బయట నుంచి గాలి రాకుండా కూడా కొన్ని సిచ్యువేషన్లో తిరుగుతూ ఉంటుంది కదా. అలా కనుక తిరుగుతుందంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా మా ఇంట్లో ఉంది, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి కాబట్టి లక్ష్మీదేవి మా ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవాలనుకుంటుందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇలాంటి సిమ్టమ్స్ని అర్థం చేసుకుని లక్ష్మీదేవిని మన ఇల్లు దాటనివ్వకుండా మన ఇంట్లోనే ఉండేలాగా, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలాగా మనం విధి విధానాలను ఆచరించుకోవాలి. ఎలా ఆచరించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కాకుండా ఎలా పాటించాలనేది ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. గుర్తుపెట్టుకోండి, అదృష్టం ఉన్నవారి ఇంట్లోనే మాత్రమే ఇలాంటి సిమ్టమ్స్ కానీ ఇలాంటివి కానీ జరుగుతూ ఉంటాయి. మొదటిది వచ్చేసి ఏంటంటే గనక సువాసన రావటం, రెండవది వచ్చేసి ఏంటంటే గనక ఉడత, అలాగే కాకుండా కోయిల, ఈ రెండు రావటం. ఇంకా మూడోది వచ్చేసి ఏంటంటే దీపం కాంతివంతంగా వెలగటం, దీప ఒత్తులు అంటే వెలుగుతూ ఉండటం, అలాగే కాకుండా లక్ష్మీదేవి ప అంటే పటం పక్కకు జరగటం, కొంచెం ఒరగటం, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి సిమ్టమ్స్ మ్యాక్సిమం కనిపిస్తూ ఉంటాయి. గాలి లేకుండా ఫ్యాను కదలటం, ఫ్యాను రెక్కలు తిరగటం ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా జరగవు. లక్ష్మీదేవి ఉంటే మాత్రమే జరుగుతాయని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండాలనుకోండి, ఇక ఈ నియమాలను మీరు ఖచ్చితంగా ఆచరించాలి, పాటించాలి. ఏంటంటేనండి, లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చింది, మీ ఇంట్లో ఇలా తిరుగుతూ ఉందంటే మీరు గమనించండి. మీరేంటంటే ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ప్రతినిత్యము కూడా ఊడ్చటం, తుడ్చటం, అలానే కాకుండా దేవుని గదిలో అంటే దీపం పెట్టడం, లక్ష్మీదేవి వస్తుందని మీరు చక్కగా ఆహ్వానించేందుకు చక్కగా ఇంటి దగ్గర కొన్ని నియమాలను పాటించుకోవటం, ఇల్లు అశుభ్రంగా కాకుండా శుభ్రంగా ఉంచుకోవటం, ప్రతినిత్యం స్నానం చేయటం, జుట్టుని వీరబోసుకోకుండా ఉండటం, ఆడవాళ్ళు గోర్లను ఎప్పుడు పడితే అప్పుడు కత్తిరించుకోకుండా ఉండటం, ఇలాంటివి కొన్ని కనుక విధి విధానాలను ముఖ్యంగా మనం ఆచరించి పాటించుకున్నట్టయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో ఇక లక్ష్మీదేవి ఉండిపోతుంది, మనకు ఐశ్వర్యం ఇస్తుంది. ఐశ్వర్యం అంటేనే కోట్లల్లో ఆదాయం కాదు, అమ్మ మనకు తెలియని ఒక ధైర్యాన్ని మనలో నింపుతుంది, ఒక ఉత్తేజాన్ని తీసుకొస్తుంది, లక్ష్మీ కళను మన ఇంటికి అంటే పంపిస్తుంది, లక్ష్మీ కళను మన ఇంట్లో వెదజల్లుతూ ఉంటుంది, మన ఇంటికి ఒక కాంతిని తీసుకొస్తుంది, మన ఇల్లు ఎప్పుడు కూడా చక్కగా ఉంటుంది. ఆ ఇంట్లో గొడవలు తగ్గుతాయి, సమస్యలు రావు, ఇబ్బందులు ఉండవు, అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటివి ఆచరించండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని కావలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చి మీ సంపాదనను రెట్టింపు చేసి మీకు అనేక ధైర్యాన్ని, ఐశ్వర్యాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది.